కేంద్ర ప్రభుత్వం GST స్లాబులు తగ్గించిన తర్వాత సామాన్యులు వాడేటువంటి ఏదైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులపై ధరలు తగ్గుతాయని అందరూ భావించారు. కానీ నిన్న నుంచే ఆ ధరలు అమల్లోకి రావాలి. ఆ ధరలు అమల్లోకి రాలేదు. పాత ధరలకే విక్రయిస్తున్నట్లు సమాచారం. రేట్లు తగ్గుతాయనుకున్న సామాన్యులకు షాక్ ఇస్తున్న సూపర్ మార్కెట్లు, ఇతర దుకాణాలు. GST స్లాబుల్లో మార్పులతో నిన్న నుంచి వస్తువుల ధరలు తగ్గుతాయని అందరూ ఆశించడం అయితే జరిగింది. సామాన్యులకు చేదు అనుభవాలే ఎదురవుతున్నాయి. సూపర్ మార్కెట్లు సహా దుకాణాల్లో పాత స్టాకును పాత ధరలకే విక్రయిస్తున్నట్లు సమాచారం. MRP మార్చి తగ్గిన ధరలతో కొత్త స్టిక్కర్లు వేసి అమ్మాలన్న కేంద్రం ఆదేశాలను ఎక్కడా పాటించడం లేదు. కొత్త స్టాక్ వచ్చాకే రేట్లు తగ్గొచ్చని నిర్వాహకులు చెబుతుండడంతో వినియోగదారులు నిరాశతో వెనుదిరుగుతున్నట్లు సమాచారం. అంటే మనకు పాత స్టాక్ ఏదైతే ఉందో ఆ స్టాకును పాత ధరలకే విక్రయిస్తున్నారన్నమాట. వీళ్ళు చెప్పేది ఏంటంటే దుకాణదారులు కొత్త స్టాక్ వచ్చాక తగ్గిన ధరలకైతే అమ్ముతామని చెప్తున్నారన్నమాట. సో మీరు ఏదైనా సూపర్ మార్కెట్ కానీ దేనికి ఎక్కడికైనా వెళ్తే మీరు తగ్గిన ధరకు తీసుకున్నారా లేకపోతే పాత ధరకు తీసుకున్నారా అనేది కాస్త కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.